హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మరి రీసెంట్గా మా cousin marriage అయితే అయింది కదండి. సో ఈరోజు మా కజిన్ది పదహారు రోజుల పండుగ అన్నమాట. సో మేమైతే కజిన్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అందరూ ఒక్క దగ్గర కలిసి ఉంటే భలే సందడిగా ఉంటుంది కదా. మరి పెళ్ళి అన్న ఫంక్షన్స్ ఏమైనా కానీ అందరు కలిసి ఒక్క దగ్గర ఉంటే భలే అనిపిస్తుంది అసలు. సో ఇక్కడ మేమంతా కూర్చొని అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంట్లో ఎవరికి వాళ్ళు ఎవరి పనులలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ఇక్కడ కిచెన్లో అయితే మమ్మీ, అశ్వత్ ఇంకా ఆంటీ అయితే వంట చేస్తున్నారు. చాలా బిజీ బిజీగా ఉన్నారన్నమాట. మరి పదహారు రోజుల పండుగ అంటే ఈరోజు మంగళసూత్రం అయితే కుచ్చుతారు కదా అండి. పసుపు తాడు తీసి గోల్డ్ తాడికైతే పూసలన్నీ కుచ్చుతారు కదా. సో ఆ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఐదుగురు ముత్తైదులు అయితే రెడీగా ఉన్నారు. అమ్మమ్మ అయితే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తుంది. ఇంకా పసుపు తాడు తీసి ఇప్పుడు ఈ నల్ల పూసలన్నీ ఒక్కొక్కరుగా గోల్డ్ తాడుకైతే వేస్తున్నారు. ఫైవ్ మెంబర్స్ లేదా లెవెన్ మెంబర్స్ అయితే ఉండాలి కదా అండి. ఇక్కడైతే ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. పెద్దవాళ్ళంతా కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క పూస, మంగళసూత్రం అన్నీ అయితే కుచ్చుతున్నారన్నమాట. పాపం మా బుజ్జి తల్లికి ఇదే రోజు వ్యాక్సిన్ వేయించాము. ఇంకా పాపం డల్ అయిపోయిందన్నమాట. అక్క దగ్గరే ఉండిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా లాస్ట్కి పిన్ని నల్ల పూసలు కుచ్చుతున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అందరు అయిపోయారన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా సాయి శ్రావణికి పూసలు కుచ్చడం అయిపోయిన తర్వాత ఈ గోల్డ్ చైన్ అయితే వేస్తున్నాడు. ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళైతే ఈ ఫెస్టివల్ని అయితే జరుపుకుంటారు కదా. ఇంకా పెళ్లి కార్యక్రమాలకు ఈ పదహారు రోజుల పండుగ అనేది చివరిగా అయితే జరుపుకుంటారు కదా. సో దీంతో అయితే అన్ని పనులు పూర్తవుతాయి కదా. సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇప్పుడైతే సాయి దగ్గర అయితే ఇప్పుడు వచ్చేసి శ్రావణి బ్లెస్సింగ్స్ తీసుకుంది. అమ్మమ్మ అలా కాదు, కాళ్ళు మంచిగా మొక్కు అని చెప్పేసి మళ్ళొకసారి కాళ్ళు మొక్కిస్తుంది. సో ఇలా నెక్స్ట్ అందరి దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇద్దరు కలిసి తీసుకున్నారు. శ్రావణి పెళ్ళి ఎప్పుడు గుర్తుండేలాగా మంచిగా వ్లాగ్స్ అన్నీ తీయాలి అని అనుకున్నాను, బట్ కుదరలేదు. కానీ షార్ట్ వీడియోస్ అయితే తీశాను, నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. అసలు చాలా బాగా జరిగాయి అన్ని ఈవెంట్స్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఆంటీ అంకుల్ ఇద్దరు కూడా శ్రావణి సాయికి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. సో ఒకరి తర్వాత ఒకరైతే బ్లెస్సింగ్స్ ఇస్తున్నారన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి మమ్మీ కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారన్నమాట.
అసలు వన్ వీక్ తెలియకుండానే మొత్తం శ్రావణ్తోనే గడిపేశాం అసలు. ఇంకా శ్రావణి అత్తారింటికి వెళ్తుందంటే మాత్రం ఏదో చిన్న బాధగా అయితే ఉంది. కానీ ఏ అమ్మాయి అయినా వెళ్ళక తప్పదు కదా. మేము వెళ్ళినట్టే తను కూడా వెళ్తుంది. బట్ ఎందుకో తెలియని బాధ. అసలు ఈ బాధలో ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లే నిజంగా నాకైతే. ఇంకంతే, తనని అట్లే చూస్తున్నా, బట్ ఏం మాట్లాడలేకపోతున్నాను అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా టర్న్ అన్నమాట. నేను అక్క ఇద్దరం కలిసి స్వీట్స్ తినిపించి ఆ తర్వాత బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చామన్నమాట. అందరి బ్లెస్సింగ్స్ అయితే అయిపోయాయి అన్నమాట. సో చివరగా నేను అక్క ఇచ్చేసాము. ఇంకా అందరు అయిపోయినట్టే అన్నమాట. సో ఇప్పుడు ఇద్దరు వెళ్ళి ఇంకా దేవుడి దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. సో ఫైనల్గా ఇలా ఇద్దరు బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత అందరం అయితే భోజనాలు చేసామన్నమాట. అశ్వత్ అయితే ఇంకా మా ఇంట్లో రోజు తిను అంటే నేను తినను, పెళ్ళింట్లోనే తింటా అని అంటున్నాడు. రోజు మేమే తినిపించాలి కదా, కానీ ఈ మధ్య ఈ త్రీ ఫోర్ డేస్ నుండి వాడే తింటున్నాడు. ఏంటో వాడిని ఇలా చూస్తే నాకే కొత్తగా అనిపిస్తుంది. ఇలా అందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని తింటుంటే, అందరం సరదాగా ఉంటే భలే అనిపిస్తుంది కదా. ఈ బుడ్డిది ఈ పెళ్ళి ఈవెంట్ దగ్గర నుండి అసలు నా దగ్గర అయితే ఉండలేదు. మీరు అన్ని వీడియోస్లో చూడొచ్చు, అక్క దగ్గరే ఉంటుంది అసలు. సో మేమైతే ఫైనల్గా పదహారు రోజుల పండుగ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.